శివుడు హేరంబ తలని నరికేశాడు కదా, అప్పుడు పార్వతీదేవికి చాలా కోపం వచ్చింది కదా. కోపం వచ్చి ఏమంటది, ఈ విశ్వం అంతా నా కొడుకుని చంపేసినందుకు చెల్లిస్తది అంటే ఏదో ఒకటి అయిద్ది అని బెదిరించినట్టు గట్టిగా అరిచిద్ది అనమాట. అప్పుడు అందరు దేవుళ్ళందరూ కలిసి శివుడి దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తారనమాట, ఈ విశ్వానికి ఏమి అవ్వకుండా చూడమని. అప్పుడు శివుడు విష్ణువుకి ఏం చెప్తాడు, ఏదైనా చనిపోయిన ఒక యానిమల్, ఒక జంతువు తలని తీసుకొని రమ్మంటాడు. విష్ణువు ఒక బేబీ ఎలిఫెంట్ తలని తీసుకొని వస్తాడనమాట. ఆ తలని తీసుకొచ్చాక హేరంబ బాడీకి అతికిస్తారనమాట. తలని నరికేశాడు కదా, ఆ ప్లేస్ లో ఈ బేబీ ఎలిఫెంట్ తలని పెడతారనమాట. అప్పుడు శివుడు మహామృత్యుంజయ మంత్రాన్ని చదువుతాడనమాట. హేరంబని బతికివ్వడానికి అదొక మంత్రం, మహామృత్యుంజయ మంత్రాన్ని చదివి మళ్ళీ ఆయన లైఫ్ ని తీసుకొస్తాడు. ఆయన బతుకుతాడు అనమాట బేబీ ఎలిఫెంట్ తల పెట్టంగానే. అప్పుడు లేసాక నీ పేరు గణేష అని చెప్తాడనమాట శివుడు. కామన్ పీపుల్ ఉంటారు కదా, వాళ్ళందరికీ నువ్వు దేవుడివి, నువ్వు హెడ్వి అని చెప్తాడనమాట. ఇప్పటి నుంచి ఏ మంచి పని చేసుకోవాలన్నా ఫస్ట్ నిన్ను పూజించే స్టార్ట్ చేస్తారు, ఫస్ట్ నీకు పూజ స్టార్ట్ చేసే ఏ పనైనా స్టార్ట్ చేస్తారు అని చెప్తాడనమాట శివుడు. నువ్వు జ్ఞానానికి కూడా దేవుడివి ఇప్పటి నుంచి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క దేవుడు ఉంటాడు కదా, వాయుదేవుడు ఎట్లా గాలికి, అట్లా గణేశుడిని ఏం చెప్తాడు, నువ్వు జ్ఞానానికి దేవుడు, జ్ఞానానికి తెలివికి దేవుడివి అని చెప్తాడు అనమాట శివుడు. వాళ్ళ నాన్నకి ఇట్లా తల ఉంచి నమస్కారం చేసుకుంటాడు. వేరే దేవుళ్ళు కూడా అందరూ గణేశుడికి బ్లెస్సింగ్స్ ఇస్తారనమాట, ఇట్లా దీవిస్తారనమాట. ఇంకా అప్పుడు దీవించడం, మంచిగా ఉండు అని, మంచి జరగాలి అన్ని అని, ఓకేనా, నీకు అన్ని మంచి జరగాలి అన్నట్టు బ్లెస్ చేస్తారు.
బ్లెస్సింగ్స్ అంటే?
ఇంకప్పుడు పార్వతీదేవి కోపం తగ్గిందనమాట.